ఏదైనా పూజా వ్రతాలు చేసేటప్పుడు చాలామంది మాకు పని చేయట్లేదు అంటారు.
హ్మ్.
హోమం చేసుకొని వెళ్తారు. హోమం చేసి వెళ్ళినాక వాళ్ళకి మల్టిపుల్ రిలేషన్షిప్స్ ఉంటాయి బయట. ఇతని బాడీలో ఎనర్జీ ఉంటుంది. ఈ అబ్బాయి వేరే అమ్మాయితో స్పెండ్ చేసినప్పుడు ఆ అమ్మాయి నెగిటివ్ ఈ అబ్బాయికి వస్తుంది, ఈ అబ్బాయి పాజిటివ్ ఆ అమ్మాయికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అప్పుడు జపాలు పూజలు చేసి ఏం లాభం? ఇల్లీగల్ రిలేషన్స్ ఉన్న వాళ్ళకి శక్తులు పనిచేయవు.
హ్మ్.
లక్ష్మీదేవి శక్తి అయితే అసలు పనిచేయదు అన్నమాట. ఇంకా ఒక అబ్బాయికి ఒక అమ్మాయితోనే కనెక్టివిటీ ఉండాలి, ఒక అమ్మాయి ఒక అబ్బాయితోనే కనెక్టివిటీ ఉండాలి, మ్యారేజ్ చేసుకోవాలి, కలిసి ఉండాలి. ఈ అబ్బాయికి ఇల్లీగల్ రిలేషన్స్ ఉన్నా అమ్మాయికి ఇల్లీగల్ రిలేషన్స్ ఉన్నా ఎన్ని పూజలు చేసినా వేస్ట్, ఇంకా పనిచేయవి.
హ్మ్.
కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ప్రాపర్గా ఉంటూ దేవుడి దగ్గరికి పోతే హెల్ప్ అందుతుంది. కానీ మనలో తప్పులు పెట్టుకొని మేము ఆ గుడి తిరిగాం, మేము ఈ పూజ చేసాం, లేకపోతే మేము ఆ లక్షలు ఖర్చు పెట్టి హోమాలు చేసుకున్నాం అంటే అవ్వదు.
హ్మ్.
ఆ శక్తి హోమం చేస్తారు గుళ్ళో, పీఠాలలో హోమాలు చేసే శక్తి మీకు దారబోసేసాం అనుకుందాం.
హ్మ్.
మీరు ప్రాపర్గా లేకపోతే, నమ్మకంతో లేకపోతే శక్తి ఎందుకు పనిచేస్తుంది? పనిచేయదు కదా. కాబట్టి ప్లెజెంట్గా ఉండాలి. కనీసం కొద్ది రోజులు ప్లెజెంట్గా పవిత్రంగా ఉన్నా కూడా పనులు అయిపోతాయి.
హ్మ్.
ఆ పేషెన్సీ కూడా ఇప్పుడు జనాలకు లేదు.